ఈ దారిని నడిచి నెల పదిహేను రోజుల పైన అవుతుంది. చాలా రోజులు అవుతుంది. ఇటు పక్క అస్సలు దిగను కూడా దిగట్లే. ఈ రోజే దిగటం నెలన్నర తర్వాత. బురద బురదగా ఉంది. ఇంకా అక్కడక్కడ వాటర్ కొంచెం కొంచెం ఉన్నాయి అనమాట. ఆ వాటర్ అంతా ఎప్పుడు ఇనుకుతాయో ఏమో. ఈ అరుగు కింద మట్టి అంతా కొట్టుకుపోయింది. ఆ మెట్టి లాస్ట్ మెట్టి కింద అస్సలు లేదు. మా ఎదురోళ్ళు అయితే కథ బ్లీచింగ్ జల్లేసుకున్నారు. మాకైతే ఇంకా ఎప్పుడు తగ్గుతాయో ఏమో. ఇక్కడ రెండు పిట్టలు ఉన్నాయి. నేను వీడియో స్టార్ట్ చేసేటప్పుడు వీడియో తీసుకుంటానని పర్మిషన్ అడగంగానే వీడియో స్టార్ట్ చేసేసరికి ఒక పెట్టె ఎగిరిపోయింది, ఒక పెట్టే ఉందనమాట. నేనైతే కండీలు చుట్టడానికి వచ్చాను మగ్గం దగ్గరికి. చాలా రోజులు అవుతుంది నేను కండీలు చుట్టేసి. ఆల్మోస్ట్ మా వారే ఇచ్చులు వెలుసుకుంటున్నారు, కండీలు చుట్టుకుంటున్నారు. ఈరోజు కొంచెం తొందరగా పని అయిపోయింది అనమాట. ఇంకా కండీలు చుడదాంలే మిషన్ దగ్గర తర్వాత వెళ్దాం అని చెప్పేసి ఫస్ట్ అయితే కండీలు చుట్టడానికి అయితే వచ్చాను. ఈ రెండు డబ్బాలు కండీలు చుట్టేసి ఇంకా ఇచ్చులు కూడా ఉన్నాయి మగ్గం అదే రాటం దగ్గర, అవి కూడా వెలుద్దాం అనుకుంటున్నాను. మా వారైతే మగ్గంలో ఉన్నారు. ఇక కలర్ చూసారు కదా, శారీ కలరు కలర్ బాగుంది. రెడ్లో వంగపూ కలరు, పర్పుల్ పర్పుల్ కలరు. మా వారు ఇది స్టార్ట్ చేసేటప్పుడు అసలు ఈ కలర్లో ఈ కలర్ నేస్తారా ఎలా ఉండిద్దో అది ఇది అనుకున్నారు, కానీ కలర్ అయితే సూపర్గా ఉందన్నమాట. బార్డరు హైలైట్. ఫోన్ చూసుకుంటా నేసుకుంటున్నారు. ఇంకా ఈ వీడియోస్ అన్నీ నేను ఆల్రెడీ పెట్టేశాను. ఇవి షార్ట్ వీడియోస్ పెట్టాను. లాంగ్ వీడియో అంటే కొంచెం లెంతీగా చూసుకొని పెడదాంలే అని చెప్పేసి వీడియోలు అయితే అట్లా అట్లా ఆపించాను. మన దగ్గర స్టాండ్ లేదు కదా, కొంచెం కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెం అయితే వీడియోస్ తీసుకుంటున్నాను. వీడియో లాంగ్ వీడియో పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది. ఈ మధ్యకాలంలో అసలు లాంగ్ వీడియో కూడా పెట్టలేదు. షార్ట్ వీడియోస్ కంటెంట్ ఉంటే బాగుండు అంటున్నారు, కానీ కంటెంట్ కోసం మనం కంటెంట్ క్రియేట్ చేసి వీడియో తీసుకుంటే బాగుండిద్ది. నేనేమో వీడియో తీసేటప్పుడు ఇక్కడ ఈ టాపిక్ మాట్లాడదాం అనుకుంటా వీడియో తీస్తాను, అదేమో కొంచెం మాట్లాడేటప్పుడు మిస్ అయిపోయింది. ఇది నాకే ప్రాబ్లం అనుకున్నా. కొంతమంది సిస్టర్స్ ఈ మధ్య వీడియోస్ కూడా పెడుతున్నారు, వీడియో తీసేటప్పుడు మాట్లాడదాం అనుకుంటాను, ఆ టాపిక్ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఇంకో టాపిక్, వీడియో ఆన్ చేశాక అసలు మైండ్ అంతా బ్లాక్, ఏముండదు, ఎంటీ అనమాట. అయితే ఇది మా బుడ్డమ్మాయి జాకెటు, శారీ కుట్టాను కదా, దాని మీద బ్లౌజ్ కొంచెం టైట్ ఉందంటే ఇంకో బ్లౌజ్ కుట్టమన్నారు. దానికోసమని చిన్న బ్లౌజ్ అయితే అదేమో సైడ్ సైడ్ హుక్స్ పెట్టానమాట. అట్లా వద్దు వేయడానికి కొంచెం కష్టంగా ఉంటుందని అంటే ఇప్పుడైతే ఫ్రంట్ హుక్స్లు పెట్టేసి చిన్న జాకెట్ అయితే ఒకటి కుట్టాను. ఎమ్మింగ్ చేసుకోవడం నాకు చాలా ఇసుగుతో కూడిన పని అనమాట. ఇచ్చులు ఎలిసేసి ఇంకా ఎమ్మింగ్ చేసేవి ఉన్నాయన్నమాట. ఈ జాకెట్ కాక ఇంకోటి కూడా ఉంది, అది కూడా ఎమ్మింగ్ చేసేసి ఈరోజు మగ్గం వర్క్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. లాస్ట్ సోమవారం రోజు మగ్గం వర్క్ కాడ బ్లౌజులు ఇచ్చేసి వచ్చాము. నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఏంటంటే వాళ్ళు నెంబర్ తీసుకోలే, నేను నా ఫోన్ నెంబర్ వాళ్ళకి ఇచ్చాను కానీ వాళ్ళ నెంబర్ నేను తీసుకోలేదు. అది చాలా పెద్ద మిస్టేక్. అప్పుడు నాకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట, కొంచెం మైండ్ డిస్టర్బెన్స్గా ఉంది. ముందు ఇచ్చేసామా వెళ్ళామా అన్న ఇదిలో ఉంది కానీ మైండ్ అంతా వాళ్ళ దగ్గర నెంబర్ తీసుకోవాలి, ఆ నెంబర్ మళ్ళీ వాళ్ళని మనం కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి అసలు ఐడియానే రాలేదు. వర్క్ అయిపోయిన తర్వాత వాళ్ళే మనకు ఫోన్ చేస్తారు కదా, వన్ వీక్ అని చెప్పాము. అప్పుడు డేట్స్ కూడా నాకు గుర్తులేవన్నమాట. అంటే నాకు బ్లౌజులు కస్టమర్స్కి ఎప్పుడు ఇవ్వాలన్నది కూడా చెప్పాను కదా, మైండ్ అంతా ఎంటీగా ఉంది అసలు. ముందు హెల్త్ బాగాలేదు కదా, కొంచెం చికాకుగా అట్లా ఉంది. ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి అనే ధ్యాస ఉంది. కానీ ఫస్ట్ వాళ్ళకి వర్క్ ఇచ్చేసాను. మా బుడ్డాని జాకెటు చూడండి, చిన్న జాకెటు, వెనకాల చిన్న నెక్ పెట్టాను. వేసుకున్నాక నేను ఆ దరిదాపుల్లో ఉంటే మాత్రం వీడియో తీసి మా బుడ్డాని కూడా చూపిస్తాను. ఆ బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఈ బ్లౌజు ఇంకో బ్లౌజ్కి ఎమ్మింగ్ చేస్తున్నాను. మూడింటికే వెళ్దాం అనుకున్నాం, మధ్యాహ్నం వెళ్దాం అనుకున్నాం కానీ మా వారు సాయంత్రం వెళ్దాంలే అన్నారు. ఇంకా అప్పుడు మేము వెళ్ళే టయానికి వర్షం పడుతుంది, వర్షం తగ్గాక వెళ్దాంలే అని ఇంకా పొద్దుగూకిపోయింది. సిక్స్ థర్టీ అట్లా అవుతుంది మేము వెళ్ళేసరికి. మేము ఇలా షాప్ దగ్గరికి సిక్స్ థర్టీకి వచ్చాము. ఎంత చలిగా ఉందో అసలు బండి మీద వస్తుంటే, ఆ వర్షం సన్న వర్షం కదా, చాలా చలిగా ఉంది. ఆరున్నరకు వచ్చాము. ఫస్ట్ ఈ మగ్గం వర్క్ కాడికి వచ్చాము. వీళ్ళవి నాలుగు షాపులు ఉన్నాయి. ఈ మగ్గం వర్క్ కాడ ఒకటి, ఇంకా పైన మిషన్ ఉంది, మళ్ళీ ఇప్పుడు మేము కూర్చొని ఉన్నది ఒక షాపు, ఇంకో షాపు కూడా ఉంది. ఇది మ్యాచింగ్ సెంటర్ అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. మేము ఇంకా ఆ బ్లౌజ్ కోసం టెన్ మినిట్స్ ఆగండి అని అన్నారు. టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ అని చెప్పేసి ఆరున్నర కాడి నుంచి తొమ్మిదిన్నర దాకా మేము షాప్ దగ్గరే ఉన్నాము, ఇక్కడిక్కడే తిరుగుతున్నాము. మాకు వేరే పని కూడా ఏం లేదు, ఈ పని మీదే వచ్చాము. ఈరోజేమో కూర కోసం తోటకూర తీసుకున్నాను, సన్న కాడలు. ఇది పది రూపాయలదే, చాలా పెట్టింది. అదంతా క్లీన్ చేసుకునేసరికి చాలా టైం పట్టింది. మాకేమో టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చారు మా వారు, తనేమో సద్దన్నం తింటున్నారు. నిన్న చారు పెట్టాను, ఆ చారు వేసుకొని పొద్దున్నే సద్దన్నం తింటున్నారు. మేమైతే టిఫిన్లు చేసేసాం, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఈ తోటకూర అంతా ఒలిచేసరికి నాకు ఎంత టైం పట్టిందంటే చాలా టైం పట్టింది. ఇంకా ఇది ఇంకో రోజు అనమాట. వాకిలి చిమ్ముతున్నాను ఇప్పుడు. అసలు ఎన్ని రోజులు అవుతుందో వాకిలి చిమ్మేసి, మొత్తం కూడా బురదలో ఆకులు ఇరుక్కుపోయినాయి. ఆ కాలు వేస్తున్నా కూడా అంటుకుపోతుంది అనమాట. కాలు కొంచెం నిద పై పైన వేస్తున్నాను అడుగు. మా ఎదిరింటి ఆవిడ అంటుంది, ఆకులు రావట్లేదు, చెత్త రావట్లేదు చిమ్మడానికి కూడా అని. ఆమె అయితే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి చిమ్ముతుంది. ఈరోజే ముగ్గు కూడా వేసింది వాకిట్లో. నేనైతే ఈరోజే స్టార్ట్ చేశాను. ఇక బ్లౌజ్ అయితే మూడు రోజులు అవుతుంది కట్ చేసి. ఈరోజు Stitching పెడుతున్నాను. ఆ రోజు కట్ చేసిన రోజు ఏమైందంటే దానికి మనకి శారీలో క్లాత్ డిజైన్కి కావాలన్నమాట. హ్యాండ్స్కి కానీ నెక్ పైపింగ్ ఇంకా బ్యాక్ కొంచెం డిజైన్ పెట్టమన్నారు. దాని అంతటికి కూడా శారీలో క్లాత్ కావాలి. శారీ నేను నార్మల్గా అయితే కొలవను, అయినా ఒకసారి కొలుద్దామని కొలిస్తే ఖచ్చితంగా ఒక్క పాయింట్ ఎక్కువ లేదు తక్కువ లేదు, ఫైవ్ మీటర్స్ ఉంది. మళ్ళీ శారీ తగ్గిద్దేమో అని చెప్పేసి కుచ్చుళ్ళు ఎక్కువ రావు కదా అందుకని నేనైతే కట్ చేయలేదు. మనకి దీనికి అందరికి కలిపి కూడా ఒక ఒక ఐదు ఆరు అంగుళాలు అవసరం అవుతుంది. ఒక కుర్చీ వేస్ట్ అయినా వేస్ట్ అయ్యిద్ది కదా అని చెప్పేసి శారీలో క్లాత్ కట్ చేయకుండా ఆ బ్లౌజ్ పక్కన పెట్టేశాను. నేను రేపు చీరాలు వెళ్తాను కదా, వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుందాము మేము దానికి కావాల్సిన క్లాత్ అని చెప్పేసి వెళ్ళాము. మగ్గం వర్క్కి వెళ్ళామని చెప్పే కదా, మగ్గం వర్క్ బ్లౌజుల కోసం అని చెప్పేసి వాళ్ళేమో షాప్లో ఒక టెన్ మినిట్స్ అన్నారు. వెళ్ళడం వెళ్ళడమే మగ్గం వర్క్ కాడికి వెళ్ళాము. తర్వాత పైన Stitching చేస్తారు అక్కడ మాకు ఆర్డర్ తీసుకుంది. అక్కడికి వెళ్తే అక్కడ మేడం లేరు, వర్కర్లు ఉన్నారు, మగ్గం వర్క్ కాడ ఉన్నారు, Stitching చేసే కాడ ఉన్నారు. అట్లానే తర్వాత వాళ్ళది ఒకటి ఫ్యాన్సీ స్టోర్ ఉందన్నమాట, జ్యువెలరీ అవన్నీ కూడా అమ్ముతారు. అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే అస్సలు మేడం లేదు, కానీ మా దగ్గర వర్క్ తీసుకోవడానికి ఇంకొక మేడం కూడా వచ్చిందనమాట. అప్పుడు ఇద్దరు వచ్చారు. ఆవిడని అడిగితే ఒక టెన్ మినిట్స్ అని ఉంది, వేరే వాళ్ళు వర్క్ తీసుకుంటుంది అనమాట, ఆర్డర్ తీసుకుంటుంది. ఒక టెన్ మినిట్స్ అనమన్నారు. ఒక సరైన ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత కూడా ఇంకో టెన్ మినిట్స్ అట్లా ఒక పావు గంట ఇరవై నిమిషాల పైన షాప్లో ఉన్నాము. ఆ తర్వాత ఈ మగ్గం వర్క్ చేసే అతనే అక్కడికి వచ్చాడనమాట పూసల కోసం. మా బ్లౌజే Stitching అదే వర్క్ చేస్తున్నారు, పూసల కోసం వస్తే మీ అయిపోయినాయి కవర్ తీసుకొస్తారు ఇస్తారని చెప్తున్నారు, మేడం వస్తుంది ఇస్తారు మీ అని చెప్పేసి. ఆయన వచ్చి అప్పుడు పూసలు తీసుకుంటున్నాడు. సరే పూసలు తీసుకుంటున్నారు కదా అంటే బ్లౌజ్ వర్క్ అంతా అయిపోయింది, హ్యాండ్స్కి కింద ఎలాడతాయి కదా హ్యాంగింగ్స్ లాగా పూసలు అట్లా అనమాట. అవి కుట్టడానికని పూసలు తీసుకుంటున్నారు. టెన్ మినిట్స్లో కుట్టిచ్చేస్తా ఉన్నారు. నిజంగానే అయ్యి ఒక టెన్ మినిట్స్ లేదంటే ఒక పావు గంటలో అయిపోద్దిలే అనుకున్నాం. అలా అనుకొని మేము ఈ క్లాత్ కోసం అని వెళ్ళా, ఈ బ్లౌజ్ కోసం క్లాత్ ఉందేమో అని చెప్పేసి మనం రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు లేదు, పక్కన ఇంకో షాప్ ఉంది అక్కడికి వెళ్ళాను అన్నారు. అక్కడ కొత్తగా వెళ్ళాను అనమాట. ఆ షాప్లో అడిగితే వాళ్ళు పాపం ఎంత ఎతికారు కానీ ఈ కలర్ క్లాతే దొరకలేదు. సరే అని చెప్పేసి మళ్ళీ మగ్గం వర్క్ కాడికి వచ్చాము. అక్కడ అవ్వలేదన్నమాట. మగ్గం వర్క్ కాడికి మళ్ళీ వచ్చి చూస్తే వాళ్ళు ఇంకా ఒక హ్యాండ్ ఫినిష్ చేశారు, ఇంకో హ్యాండ్కి ఇంకా కుట్టాలి, ఇద్దరు బడి కొడుతున్నారు, అయినా కూడా అది వర్క్ అవ్వలేదు. అక్కడి నుంచి ఇంకా మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. చీరాల్లో ఇంక మనకేం పని లేదు కదా, ఎక్కడ కూర్చోవాలి ఏం చేయాలి, ఇంక మా సిస్టర్ వాళ్ళ ఇల్లు దగ్గరేలే. అక్కడికి వెళ్ళి అక్కడ కొంచెం సేపు కూర్చొని ఎనిమిది బావు ఎనిమిది ఇరవై అట్లా అవుతుంది. అప్పుడైతే వచ్చామన్నమాట. వస్తే వాళ్ళ ఇంకా స్టోన్స్ అంటిస్తున్నారు. ఈ పూసలు కొట్టడం అయిపోయింది, స్టోన్స్ అయితే అంటిస్తున్నారు. ఇంకా స్టోన్స్ అప్పుడున్నారు, వానరు ఉన్నారనమాట. ఆ మేడం ఉంటే, మేడం మేము సిక్స్ థర్టీకి వచ్చాము ఇంకా అవ్వలేదంటే వాళ్ళు ఇంకొంచెం ఒక టూ మినిట్స్ అంది. ఆల్రెడీ అక్కడ ట్వంటీ మినిట్స్ మేము నిలబడ్డాము. అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు మేము కూర్చున్నామని చెప్పా కదా, అక్కడికి వచ్చాము. అక్కడ కూడా ఒక హాఫ్ అన్ అవర్ పైనే కూర్చున్నాం అనమాట. నాకు ఎంత ఇసుగు పుట్టిందో. నాకు ఒక బ్లౌజ్ రెండు ఒక బ్లౌజ్ అన్న మినిమం ఒక బ్లౌజ్ కట్ చేసి Stitching చేసేసేదాన్ని కదా. ఆరున్నర కాడి నుంచి ఎనిమిదిన్నర దాకా నేను ఇంటికాడ వంట కూడా చేయకుండా వెళ్ళాను.